హాయ్ అండి, ఈరోజు మన లక్కీ కిచెన్లో బీరకాయ కోడిగుడ్డు కర్రీ చేసి చూపిస్తానండి. చూడండి, నేను ముందుగా ఎగ్స్ ఇలా ఉడకబెట్టుకుని పెచ్చు తీసి పెట్టుకున్నాను. బీరకాయలు కూడా కట్ చేసి పెట్టుకున్నాను, ఉల్లిగడ్డ, ఎండ్రాయిలు. ముందుగా బాండీలో ఆయిల్ వేసి అందులో కొద్దిగా పసుపు వేసానండి. వేసి ఎగ్స్ వేయించుకుంటున్నాను నేను. కోడిగుడ్లు కొంచెం ఎర్రగా వచ్చే వరకు వేయించుకుంటామండి మేము. గుడ్లు వేయించుకోవడం ఇష్టం మాకు. వేయించుకోకుండా కూడా వేసుకోవచ్చు. చూడండి, ఇవన్నీ తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఎండ్రాయిలు కూడా వేస్తానండి. బీరకాయ కూరలో ఎండ్రాయిలు వేసుకుంటే చాలా బాగుంటుంది బీరకాయ కూర. ఇవి కొంచెం వేయించుకోవాలండి, లేకపోతే పచ్చిగా ఉన్నట్టు ఉంటాయి. ఇప్పుడు ఇందులో నేను కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి కూడా వేసి వేయించుకుంటున్నానండి. చూడండి, ఇప్పుడు ఇందులో కొంచెం మగ్గడం కోసం సాల్ట్ కూడా వేసానండి. వేయించి మరి ఒకసారి కలుపుకొని మూత పెడతాను. ఇప్పుడు ఉల్లిగడ్డ మగ్గే వరకుని మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలండి. బీరకాయ కూర ఇలా చాలా బాగుంటుందండి. ఇలా చేసుకోండి. ఎండ్రాయిలు వేసుకుని నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకుంటున్నాను. చూడండి, ఇప్పుడు బీరకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. కొద్దిగా వేయించుకుని మళ్ళీ మూత పెడతానండి. ఇది కూడా మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలి. అయినా తొందరగానే వాటర్ వచ్చేస్తాయండి బీరకాయ ముక్కల్లోంచి, ఏ అంతగానో ఏం మాడిపోయి. చూడండి, ఇప్పుడు ఇందులో కారం కూడా వేసుకోవాలి. ఇంకా మగ్గిపోయినాయండి బీరకాయ ముక్కలు. తగినంత కారం, కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను. ఇందాక కొంచెం వేసాను కదండి, అంత కొంచెం వేసాను మళ్ళీని. ఒక స్పూన్ ధనియాల పొడి. ఇవన్నీ వేసి మరి ఒకసారి కలుపుకోవాలండి. ఇవన్నీ వేసాక కలిపితే కొంచెం కారం వేగి బాగుంటుంది. కొద్దిగా పసుపు కూడా వేస్తున్నాను. ఇందాక ఎగ్స్లు వేసాను కదా, మళ్ళీ కొంచెం వేసుకుంటున్నానండి. చూడండి, నేను వేయించి పెట్టుకున్న ఎగ్స్ కూడా వేసేసుకోవాలి ఇప్పుడు. చూడండి, ఇప్పుడు వాటర్ వేసుకుంటున్నాను. వాటర్ ఎక్కువ ఏం అవసరం లేదండి. నేను ఒక చిన్న గ్లాస్ నీళ్ళు పోసాను అంతే. ఎందుకంటే బీరకాయల నుంచి ఇంకా వాటర్ వస్తూనే ఉంటుంది కదా, అందుకని నేను తక్కువ వేసాను. చూడండి, మూత పెట్టేసుకోవాలి. చూడండి, బీరకాయ కూర ఇలా దగ్గర పడుతుంది కదా. ఇప్పుడు గరం మసాలా కూడా వేస్తున్నాను కొంచెం. చూడండి, బీరకాయ కోడిగుడ్డు కర్రీ దగ్గరకు వస్తుంది. కొత్తిమీర వేసుకున్నాను, డిష్లోకి తీసుకుంటున్నానండి. ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. బీరకాయ కోడిగుడ్డు కర్రీ రెడీ అయిపోయిందండి. నచ్చితే మీరు కూడా ఇలా చేసుకోండి. మా లక్కీ కిచెన్కి సపోర్ట్ చేయండి.